Welcome to S V N news. నా పేరు అమృత. KA పాల్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్.
ప్రచారం చేస్తున్నందువల్ల రాత్రి పది తర్వాత మా మీటింగులు రెండు మూడు వరకు అవుతున్నాయి. మరలా ఉదయం ఆరు ముప్పై ఎనిమిది, ఈరోజు ఏడు. ఇలాగా ఎండకి ఎండుతూ వర్షానికి తడుస్తూ ఉన్నది టైం తక్కువ కనుక నిన్నంతా ఎస్కోట ఐదు మండలాలు కవర్ చేశాం. మొన్న వెస్ట్ ఈస్ట్ కొంత, అటు దినం భీమిలి, తగరపువలస, చిట్టి వలస, అనంతపూర్, ఆనందపురం, బోయపాలెం, ఇవన్నీ అన్ని మండలాలు. ఈరోజు చాలా పెద్ద అనౌన్స్మెంట్ నేను చేయబోతున్నాను. అది ఏంటంటే, ఏడు నియోజకవర్గాలు తిరిగిన తరువాత స్పందన చాలా బాగుంది. వైసీపీ హవా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు లక్షల నలభై వేలు పడిన ఓట్లు ఈరోజు జగన్కి వ్యతిరేకంగా హవా ఉంది కనుక ఓన్లీ రెండు లక్షలకు ఎక్కువ బొత్స ఝాన్సీకి పడవని కొందరు ఎక్స్పర్ట్స్, సర్వేస్ పెద్దలు చెప్తున్నారు. బీజేపీ టీడీపీ అభ్యర్థి భరత్కి అప్పుడు నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు పడితే ఇప్పుడు బీజేపీతో కలిసినందుకు క్రైస్తవులు, ముస్లింలు ముప్పై శాతం ఒక్కరు కూడా ఓటు వేయమని బీజేపీకి, భరత్కు, టీడీపీకి బాయ్కట్ చేశారు. అంటే ఒక లక్ష ముప్పై వేల ఓట్లు పోయాయి. ఆయనకి రెండున్నర మూడు లక్షలు పడతాయని. ఇది ఇండిపెండెంట్ వాళ్ళు అందరూ ఒక యాభై వేల నుంచి లక్ష. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి, అరవై శాతం పోలైంది, ఈసారి డెబ్బై ఐదు శాతం. చదువుకున్న వాళ్ళందరూ KA పాల్ని గెలిపిద్దాం, పార్లమెంట్కి పంపిద్దాం, రాష్ట్రాన్ని దేశాన్ని రక్షిద్దాం. పార్టీ వేల ఎకరాలు అమ్మలేదా?
జగన్ పద్దెనిమిది వందల ఎకరాల గంగవరం పోర్టు మొత్తం అమ్మేలేదా? అయితే బుద్ధి లేని వాళ్ళు ఎవరు తెలుసా? వాటర్లే. అందుకే ఇది పట్టుకొని వచ్చా. విశాఖ ఎంపీగా సీరియల్ నెంబర్ పద్నాలుగు, గాజువాక ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ ఎనిమిది, కొండ గుర్తుకు ఓటేసుకొని పూర్తి మెజారిటీతో గెలిపించండి. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. మీ కొరకు రాత్రి పగలు కష్టపడి ఒక్క రూపాయి మీది తీసుకోకుండా నలభై రెండు సంవత్సరాలు వేలు లక్షల కోట్లు డొనేట్ చేసి పద్నాలుగు అకౌంట్లు సీజ్ చేసేసిన మోదీ గారు నా మిత్రులైన ఒప్పందం చేసుకోకుండా, అదాని వెయ్యి కోట్లు ఆఫర్ ఇస్తే తీసుకోకుండా సంవత్సరానికి వంద కోట్లు లెక్కని ఎనిమిది లక్షల కోట్లు ఆయనకి లాస్ తీసుకొచ్చి ప్రాణ అపాయం ఉన్నా అదానీతో, మోదీతో, రామేశ్వరంతో, గజ దొంగలతో నేను పోరాడుతుంటే మీరు ఈ గజ దొంగ నాయకులు తెలుగుదేశం వాళ్ళకి ఐదు లక్షల కోట్లు దోచుకున్నారని వైసీపీ, వైసీపీ ఐదు లక్షల కోట్లు దోచుకుందని టీడీపీ, ఇరవై ఐదు వేల కేజీల ట్రక్కు లక్ష కోట్లది ఇక్కడ టీడీపీ బీజేపీ ఎంపీ భరత్ తెచ్చాడని లోకేష్ ఎవరు పురంధేశ్వరి కొడుకని వైసీపీ, లేదు బొత్స సత్యనారాయణ, విజయసాయి రెడ్డి జగనే తెప్పిస్తున్నాడని టీడీపీ. మరి అలాంటి పార్టీలు సైకిల్ గుర్తుకి మీరు ఓటేస్తే, ఫ్యాన్ గుర్తుకి మీరు ఓటేస్తే మీరు దరిద్రులు కారా, మూర్ఖులు కారా, దేశద్రోహులు కారా, రాష్ట్ర ద్రోహులు కారా? సిగ్గులేని కొంతమంది క్యాథలిక్, బ్యాప్టిస్ట్, లూథరన్ మిషనోలు కొంతమంది జగన్ కోటేయండిరా మేము నిర్ణయం తీసుకున్నాం. ఒరే యూజ్లెస్ గాడిదిల్లారా, దరిద్రులారా, జగన్ అన్యుడు కాదా, విగ్రహారాధికుడు కాదా, ఆర్ఎస్ఎస్ బీజేపీ ఏజెంట్ కాదా, బొత్స ఝాన్సీ అమర్నాథ్ దేవుని విరోధులు కాదా? టీడీపీని తిడతారే బీజేపీతో కలిసిందని, మరి జగన్ ఎవడు?
మోదీ బానిసుడు కాదా? బీజేపీ బానిసుడు కాదా? అరుణ్ కుమార్ రెండుసార్లు ఎంపీ చెప్పినట్టు బీజేపీకి ఓటేసినవే. ఫైనాన్స్ మినిస్టర్ సీతారామన్ మోదీ గవర్నమెంట్లో హస్బెండ్ ప్రభాకర్ చెప్పినట్టు మీరు బీజేపీ మరలా గెలిపించినట్టే. అరే నూట డెబ్బై నాలుగు ఎమ్మెల్యేని ఎవరినైనా గెలిపించుకోండి, ఇరవై నాలుగు ఎంపీల్ని మీరు టీడీపీని గెలిపిస్తారో, వైసీపీని గెలిపిస్తారో, బీజేపీని గెలిపిస్తారో గెలిపించుకోండి. ఒక్క ఎంపీగా నన్ను గెలిపించకపోతే, విశాఖపట్నంలో ఒక్క ఎమ్మెల్యేగా నన్ను గెలిపించకపోతే, ప్రపంచంలో సిఎన్ఎన్, బీబీసీ, ఏబీసీ రెండు సంవత్సరాల సంవత్సరం వెయిట్ చేసేవి నా ఇంటర్వ్యూ కొరకు. నాకేం కర్మ, మీ కొరకు ఫైట్ చేయండి, అలసిపోయా. యేసు ప్రభు ఏమన్నాడు? పాద ధూళి వదిలేసి వెళ్ళిపోమన్నాడు. మే పదమూడుని మీరందరూ పది మంది వంద మందిని తీసుకెళ్ళి, ఎందుకంటే నా దగ్గర పద్నాలుగు అకౌంట్లు సీజ్ అయిపోయి నాకు బూత్ ఏజెంట్లు లేరు, మీరు బూత్ ఏజెంట్లు అవ్వండి, ప్రచారకర్తలు లేరు. రెండు వేలు వాళ్ళలాగా ఐదు వేలు నేను ఇవ్వలేను. వంద రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో, గెలిచిన నియోజకవర్గంలో ఒక హాస్పిటల్, ఒక స్కూల్ కట్టేస్తారు వంద రోజుల్లో. ఎందుకు చేసి చూపిస్తా. ఏడు నియోజకవర్గాల్లో ఏడు కట్టిస్తా ఎంపీ అయితే, లేదా గాజువాక ఎమ్మెల్యే అయితే ఒక్క గాజువాకలోనే కట్టిస్తా. ఎందుకు అంటే రాత్రి నిన్నంతా ఎండలో ఎండి ఇంకా చెప్పలేను, చాలా బాధగా ఉంది. నేను కావాలా, క్రీస్తు కావాలా, బరబ్బా కావాలా? కొందరు క్రిస్టియన్ వీడియో చూశాను, ఛీ, ఇలాంటి క్రైస్తవులు పుట్టడమే దరిద్రం. ఇలాంటి వాళ్ళు ఆర్ఎస్ఎస్ బీజేపీకి ఓటేస్తామన్న క్రైస్తవులు, చంద్రబాబు జగన్కి ఓటేస్తామన్న క్రైస్తవులు, ముస్లింలు కల్లారా దేశం కాలిపోతుంటే, నిర్మలా సీతారామన్ భర్త ఏడుస్తుంటే ప్రాణాలకి తెగించి ఆయన, అలాంటి వాళ్ళు వంద మంది నా స్నేహితులు ఉన్నారు. భయపడిపోతున్నారు నాకు వచ్చి క్యాంపెయిన్ చేయడానికి. రెండు సార్లు బాబు మోహన్ వచ్చాడు, మూడోసారి రావడమే. నెల రోజులు గద్దరన్న క్యాంపెయిన్ చేశాడు, చంపేశారు గద్దరన్నే, చంపేశారు. హాస్పిటల్లో తీసుకెళ్ళి సంతకాలు తీసుకొని చచ్చిపోలే, చంపేశారు.
నన్ను చంపడానికి సత్తా లేదు ఆ గాడిదలకి. నేను ఇలాంటి అవినీతి చూసే కంటే, బ్రతికుంటుండగా చచ్చే కంటే నా ప్రాణం పోవడమే బెటర్. యేసు ప్రభువుని అడిగా, మణిపూర్ లాంటి అమ్మాయిలు రేప్ చేయడం నేను చూడకూడదు. మరలా చనిపోతున్న భార్యని విడిచిపెట్టి వదిలేశా. ఐదు సంవత్సరాలు రాత్రి పగలు మీ మధ్యనున్నా. ఒక్క సంవత్సరంలో ఒక్కరోజు ఇండియా వదల్లా.